Sulthan Vazir కథ. రచన KarlapalemHanumantha Rao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. భాగమతి నగరాన్ని రాజధానిగా చేసుకుని బాల్కొండను ఏలే కాలంలో సుల్తాన్ ఇబ్రహీం ఖాన్ దర్బార్లో ఒక నమ్మకస్తుడైన వజీర్ ఉండేవాడు. అతని పేరు షాజా ఇబ్రహీం. ఇబ్రహీం వంశం 3 తరాలుగా సుల్తాన్ వంశాన్ని నమ్మిన బంటులా మెలిగింది. ఈ తరం సుల్తానుకు తన తరం వాడైన ఇబ్రహీం పట్ల అమిత గౌరవాభిమానాలు ఉండేవి. కానీ వజీర్ నీతి నిజాయితీ అతనికి శత్రువైంది. సుల్తాన్తో అతనికి ఉండే సాన్నిహిత్యం దర్బారులోని కొందరు తోటి ఉద్యోగుల్లో అసూయ రగిలించింది. వారు పదే పదే వజీర్ నడవడిక మీద సుల్తాన్కు అనుమానం రేకెత్తించే కథలు అల్లి వినిపించేవారు. అదే పనిగా అందరి నోట చెప్పుడు మాటలు వినడం వల్ల సుల్తానుకు వజీర్ షాజా ఇబ్రహీం మీద శంక మొదలయింది. అనుమానం పెనుభూతం అంటారు కదా పెద్దలు. ఆ భూతం ఆవహించినందువల్ల సుల్తాన్ వజీర్ మీద నమ్మకం కోల్పోయాడు. తన ఉప్పు తింటూ శత్రువైన పల్నాడు పాలేగాడు వీరనాయుడు తరఫున పనిచేస్తున్నాడనే అభిప్రాయానికి వచ్చాడు. ఆగ్రహం పట్టలేకపోయాడు. రాజు తలచుకుంటే దెబ్బలకు కొదవ. వజీర్ షాజాకు మరణదండన విధించాడు సుల్తాన్. సుల్తాన్ జమానాలో మరణదండనకు ఒక ప్రత్యేక విధానం ఉండేది. నిందితుణ్ణి రాజుగారి వేట కుక్కలకు ఆహారంగా వేసేవారు. జాగిలాల బారిన పడ్డ వ్యక్తి ఎంత ఘోరంగా మృత్యువు పాలవుతాడో ప్రత్యేకంగా చెప్పేదేముంది. మరణ దండనకు ముందు తన ఆఖరి కోరిక తీర్చమని వేడుకున్నాడు వజీర్. 10 రోజులు గడువు ఇస్తే ఇంటి బాధ్యతలు బిడ్డలకు అప్పగించి వస్తాను అని ఆ కోరిక. దశాబ్దాలుగా తన వంశానికి చేసిన వజీర్ చివరి కోరికను మన్నించడం న్యాయమనిపించింది సుల్తాన్కు. ఇచ్చిన గడువులోపు తిరిగి వస్తానని మాట ఇచ్చిన మీదట వజీర్కు తాత్కాలిక విడుదల లభించింది. శిక్షాస్థలి నుంచి వజీర్ రాజుగారి సుల్తాన్ వేటకుక్కల శిక్షకుణ్ణి రహస్యంగా కలిసి తన మనసులోని మాటను చెప్పాడు. 100 బంగారు నాణేలు చేతిలో పడిన మీదట 10 రోజులు కుక్కలను పోషించే బాధ్యత వజీర్కు అప్పగించాడు ఆ శిక్షకుడు. ఈ 10 రోజులు వజీరు వేటకుక్కల ఆలనా పాలనా శ్రద్ధగా చూసుకున్నాడు. వేళకు ఆహారం అందిస్తూ క్రమంగా మాలిమి చేసుకున్నాడు. ఒక చిన్న మెతుకు విదిల్చిన జీవితాంతం విశ్వాసం చూపించే నైజం కుక్కలది. 10 రోజులు తమను కంటికి రెప్పలా చూసుకున్న వజీర్ పట్ల సుల్తాన్ వేట కుక్కలు ప్రేమానుబంధాలు పెంచుకున్నాయి. చెప్పిన గడువుకు వజీర్ సుల్తాన్ ముందు హాజరయ్యాడు. చట్టప్రకారం జరగవలసిన తతంగమంతా పూర్తయిన తర్వాత వజీర్ను వేట కుక్కలు ఉండే స్థలంలో వదిలారు. జాగిలాల బారిన పడి వజీరు విలవిల్లాడుతూ మరణిస్తూ ఉంటే చూసి ఆనందించాలన్న ఉబలాటంతో శిక్షాస్థలి చుట్టూ మూగిన దర్బారు సిబ్బందికి నివ్వెరపోయే అద్భుతం ఎదురైంది. వేటకుక్కలు వజీర్ను కండకు కండగా చీల్చి పీక్కు తింటాయని భావించిన వారందరికీ ఆశాభంగమైంది. వజీర్ను చూడగానే సంతోషంతో తోకలు ఊపుకుంటూ అతని వైపుకు పరిగెత్తుకొచ్చాయి జాగిలాలు. గోముగా అతనితో ఆడుకోవడం సాగించాయి. కాట్లు లేవు, కరవటాలు లేవు. కంటి ముందు కనిపించేదంతా మూర్తీభవించిన ప్రేమాభిమానాల బాంధవ్యమే. సుల్తాన్కు నోట మాట రాలేదు. కలలో కూడా ఊహించని సన్నివేశం. వజీర్ కట్లు విప్పించి తన ముందుకు రప్పించాడు సుల్తాన్. ఒక వ్యక్తి వేటకుక్కల బారిన పడి క్షేమంగా బయటపడ్డం నాకు తెలిసి ఇదే మొదటిసారి. ఎలా సంభవమైంది ఈ అద్భుతం అని అడిగాడు. వజీర్ వినయంగా, విశ్వాసం చేసిన అద్భుతమిది హుజూర్ అంటూ మొదట్నుంచి తన పట్ల దర్బార్లో జరిగిన కుట్రలతో సహా 10 రోజులుగా తను వేట కుక్కలను ప్రేమాదరాలతో పోషించిన వైనం పూసగుచ్చినట్లు వివరించాడు. సుల్తాను తన తొందరపాటుకు సిగ్గుపడ్డాడు. కేవలం 10 రోజులు తమను శ్రద్ధగా చూసుకున్న వ్యక్తి పట్ల వేటకుక్కలు ప్రదర్శించిన విశ్వాసంతో వజీర్ పట్ల తను చూపించిన అమానుష ప్రవర్తనను పోల్చుకొని పశ్చాత్తాపం చెందాడు. ప్రాయశ్చిత్తంగా వజీర్ను విలువైన కానుకలతో సత్కరించి తిరిగి తన ఆంతరంగికుల్లో ఒకటిగా నియమించుకున్నాడు. కుట్రకు కారణమైన సిబ్బందికి మరణశిక్ష విధించి వేటకుక్కలకు ఆహారంగా వేయించాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.